Hello friends, welcome to my channel Durga Farms. ఈరోజు మంచి టాప్ క్వాలిటీ పుంజు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోలో వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన హైబ్రిడ్ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకుంటే పచ్చకాకి, దీని యొక్క వయసు చూసుకుంటే 14 నెలలుగా ఉంటుంది. అలాగే దీని యొక్క ఎత్తు చూసుకుంటే 22 నుంచి 23 వరకు ఉంటుంది. అలాగే దీని బరువు చూసుకుంటే 3 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క అడ్రస్ వచ్చి చర్లపల్లి నుంచి వంశీకృష్ణ గారు అయితే వీడియో సేల్కి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని యొక్క రంగు, క్వాలిటీ, దీని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వంశీ గారు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. అలాగే దీని యొక్క తప్పిని వీడియో కూడా మీకు పెడతానని చెప్తున్నారు. ఇదైతే మంచి సంక్రాంతి పండగకి మంచి పెద్ద పందెం చేసుకోవడానికి అయితే బాగా పనిచేస్తుందని బెదరైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం. ఏమాత్రం డౌట్స్ ఉన్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much friends. Thank you for watching Durga Farms. మరిన్ని వీడియోల కోసం.